అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే 25/2/2025. ఇంకా రేట్లు అయితే నిన్నట్లాగా అయితే వెళ్తున్నాయి. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు తీసుకుని మనకు 30 రూపాయల కాంచి 40, 50 వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు సెకండ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే 80 రూపాయల కాడ నుంచి 100 రూపాయల వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు మంచి కాయలు విషయానికి వస్తే బాగుండే కాయలన్నీ కూడా 130 రూపాయల కాడ నుంచి 140, 150 రూపాయల వరకు అయితే తీసుకున్నారు ఫస్ట్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు టాప్ రేట్ల విషయానికి వస్తే ఈ కేవలం ఒకటి రెండు మండీలు మాత్రం పడుతున్నాయి. మీరు టాప్ రేట్లు మీరైతే లెక్కలో తీసుకోవద్దండి. అవి తీసుకుంటే 150, 160, 170 రూపాయల వరకు అయితే కొట్టినారు. వాటిలో మళ్ళీ 10 రూపాయలు తగ్గిస్తారు. కాబట్టి టాప్ రేట్లు అయితే మీరు ఇప్పుడు దాకా జరిగిన వేలంపాట్లు మాత్రమే 170 రూపాయలు టాప్ రేటు. ఇది మండి కేవలము ఒకటి రెండు మాత్రమే పడతాయి. వాటిని మీరు రైతులు ఎవరు కూడా దీన్ని పరిగణలో తీసుకోవద్దండి. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.